ఆరవి.
ఇప్పుడు మళ్ళీ ఆ నుంచి చదువుకుంటారా అట్లా?
ఆ?
ఆ నుంచి చదువుకుంటారా?
ఆ అమ్మ.
రాయకు, చదువుకుంటారా?
ఆ అమ్మ.
నువ్వు రా, అక్కడ చూసుకుంటూ చదువుకో.
ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఊ ఊడత, ఊ ఊయల, ఊ ఋషి, ఊరుక, ఏ ఎలుక, ఏ ఏనుగు, ఐదు ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఓడ, ఔ ఔషధం, అమ్మంకెలు, అహ అంతఃపురం, కాకములము, కాకడ్గము, కాగడియాడము, గాగటము, గాగటము, ఇనియా, చాచక్రము, చాచత్రి, జాజడ, చాచక్రము, జా జాచక్రము, చాచత్రి, జాజడ, జాదశము, ఇనియా, తాటమడ, తాడంకము, డాడబ్బ, డాడబ్బ, అనవీణ, తాతల, తారతము, దాదండ, దాదనసు, దాదనసు, నానంది, పాపలక్క, పాపలక్క, పాఫలములు, బాబంతి, బాబారిణి, మామంచము, జా మామంచము, జాయజ్ఞము, రారవి, లాలత, వావల, శేషంకము, శావేశము, శావేశము, సాసబ్బు, సాంస, అలతలము, చాచత్రెడు, బండిరా రంపము.
Very good.
అవి అవన్నీ ఇవన్నీ తులందే.